ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలోని అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ అధ్యయన కేంద్రాన్ని సందర్శించిన డాక్టర్ బి ధర్మానాయక్. నేడు నల్గొండ పట్టణంలోని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ అధ్యయన కేంద్రాన్ని university joint director doctor B Dharmanayak సందర్శించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ శ్రీనివాసరాజు అధ్యక్షతన కౌన్సిలర్లు, అధ్యాపకులతో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. నల్గొండ జిల్లాలో మహిళల కోసం ప్రత్యేకంగా ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో స్టడీ సెంటర్ నిర్వహిస్తున్నామని, తక్కువ ఖర్చుతో ఉన్నత విద్యను అందించడమే దూర విద్యా కేంద్ర లక్ష్యమని అన్నారు. అదేవిధంగా రిజిస్ట్రార్ టెలికాన్ఫరెన్స్లో అడ్మిషన్ ప్రక్రియ గురించి పలు సూచనలు చేశారు. అనంతరం కళాశాల ప్రిన్సిపల్ శ్రీనివాసరాజు సిబ్బందితో కలిసి university joint director doctor B ధర్మానాయక్ను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన నల్గొండ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఫర్ ఉమెన్లో అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ దానికి సంబంధించినటువంటి రాష్ట్ర స్థాయి డైరెక్టర్ గారు మన దగ్గరికి ధర్మ గారు రావటం జరిగింది. వారికి మన అందరం కూడా స్వాగతం పలికాం. ఈ కళాశాలకు నేను రీసెంట్గా ట్రాన్స్ఫర్ అయ్యి హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావటం జరిగింది. నా పేరు ప్రొఫెసర్ కె శ్రీనివాసరాజు. రాగానే ధర్మ గారు మన దగ్గర ఉన్నటువంటి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో ఉన్నటువంటి కోర్సుల పైన, సబ్జెక్టుల పైన, విద్యార్థుల యొక్క సంఖ్య పైన, కౌన్సిలర్స్ అందరితోని కూడా ఇష్టాగోష్ఠిగా అనేక విషయాలు చెప్పి ఈ అంబేద్కర్ సెంటర్లో కొత్త కొత్త కోర్సులను ఏ రకంగా తీసుకురావాలి, ఉదాహరణకి జర్నలిజంలో డిప్లొమా కోర్సు, అదే రకంగా మాస్ కమ్యూనికేషను, ఇటువంటి వాటిలో లేటెస్ట్ కోర్సులను కూడా తేవడానికి ప్రయత్నం చేస్తున్నామన్నారు. ఈ కళాశాలలో ప్రధానంగా మహిళలు మాత్రమే మాకు రెగ్యులర్గా ఉంటారు. అంబేద్కర్లో కూడా మహిళలకే ప్రత్యేకంగా ఇచ్చారు. ఇది రాష్ట్ర స్థాయిలో మొదటి కళాశాలగా పేర్కొనడం జరిగింది. అందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంకా కూడా స్ట్రెంత్ పెరగడానికి మా వంతు కృషిగా మేము కూడా పిల్లలతో చెప్తూ ఉంటాం. మన దేశంలోనే ఓపెన్ యూనివర్సిటీ సిస్టంలో అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ అనేటువంటిదే మొట్టమొదటిగా రావడం జరిగింది. అంతకుముందు ఒక బీద విద్యార్థి చదువుకోవాలంటైతే నైట్ కళాశాలలో మాత్రమే చదువుకునేటువంటి వాడు. ఉదయం పని చేసుకోవడం, నైట్ చదవటం. అటువంటి వ్యవస్థ నుంచి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ వచ్చిన తర్వాత దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారు, గృహిణులు, విద్యార్థులు, డిస్టర్బ్ అయినటువంటి వాళ్ళు, మధ్యలో చదువు ఆపేసినటువంటి వాళ్ళు, ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా చదువుకోవడానికి ఒక డిగ్రీయే కాకుండా పీజీ కూడా చదువుకోవడానికి, పిహెచ్డి చేయడానికి అవకాశం కల్పించినందుకు యూనివర్సిటీ పెద్దలందరూ ఎవరైతే ఉన్నారో అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించి వీసీ కానీ, రిజిస్ట్రార్ కానీ, డైరెక్టర్స్ కానీ, వీళ్ళందరికీ కూడా మా కళాశాల తరఫున అభినందనలు, నమస్కారాలు చెప్తూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు. Thank you.
అందరికీ నమస్కారం. గౌరవనీయులు ప్రిన్సిపల్ ప్రొఫెసర్ శ్రీనివాసరాజు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఏకైక అధ్యయన కేంద్రం మహిళలకు ప్రత్యేకించి ఈ సెంటర్లో ఈరోజు కౌన్సిలర్ తోటి అందరితోటి మీటింగ్ చేయడం జరిగింది. ప్రిన్సిపల్ గారు చాలా చక్కగా చెప్పారు. ఎవరైతే విద్యను అనివార్య కారణాల వల్ల మధ్యలో వదిలేశారో, ఎవరైతే ఆర్థికంగా స్తోమత లేకుండా, లేకుంటే మ్యారేజ్ అయిన తర్వాత కొన్ని ఫ్యామిలీ ఇబ్బందుల వల్ల ఎవరు చదువు మధ్యాహ్నం ఆపేస్తే వాళ్ళందరికీ అంబేద్కర్ యూనివర్సిటీ యొక్క ఆశయ సాధారణంగా ఉపయోగపడుతుందని ప్రిన్సిపల్ గారు చెప్పడం జరిగింది. ఇది చాలా 100% కరెక్ట్. అలాగే కాకుండా అనేక మంది విద్యార్థులకు ఎవరైతే చదువు మధ్యన ఆపేసిన వాళ్ళు కాకుండా ఆర్థికంగా సంబంధం లేకుండా వాళ్ళని కూడా ఇవాళ అంబేద్కర్ మీద ఆదుకుంటుందంటే దేశంలోనే మొట్టమొదటి university doctor BR Ambedkar open university. అప్పుడు ఎప్పుడైతే అంబేద్కర్ యూనివర్సిటీ 1983 స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఇప్పటివరకు కూడా అనేకమైనటువంటి ఉద్యోగాలు చేసుకుంటూ, అలాగే మహిళలు కూడా ఇవాళ ఉద్యోగాలు చేసుకుంటూ కూడా వాళ్ళు చదువుకొని ఇవాళ అగ్రస్థాయిలో ఇలా మీరు చూస్తుంటారు. మన అంబేద్కర్ యూనివర్సిటీ నల్గొండ చదువులో ఎంతోమంది ఇవాళ ఆఫీస్ సబార్డినేట్ నుంచి ఐఏఎస్ ఆఫీసర్, ఐపీఎస్ వరకు కూడా అంబేద్కర్ చదువుకుని ఉన్నారంటే అది అంబేద్కర్ యూనివర్సిటీకి చాలా గర్వకారణమని నేను చూస్తాను. ముఖ్యంగా నల్గొండ జిల్లాలో అనేక మంది ఇవాళ మేధావులుగా తీర్చిదిద్దినటువంటి విశ్వవిద్యాలయం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీ. మనం చూస్తున్నాం అతి తక్కువతో ఫీజుతోటి విద్యను అందించే ఏకైక విశ్వవిద్యాలయం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీ. ఇవాళ చూడండి, ప్రతి దేశంలోనే మొట్టమొదటిసారిగా సెమిస్టర్ విధానాన్ని ప్రవేశపెట్టింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీ. ఇవాళ ఒక రీజనల్ సెంటర్ నల్గొండలో ఉండి మొన్న ఉమ్మడి జిల్లాలో ఉన్న 10 అధ్యయన కేంద్రాలు కూడా మళ్ళీ వాళ్ళ మంచి చాలా సిస్టమేటిక్గా పనిచేస్తున్నాయంటే దానికి కారణం అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ యొక్క మెటీరియల్ ప్లస్ చాలా చక్కగా క్లాసులు జరగటం. ఇవాళ దూర విద్య అందరికి దగ్గర అవుతుంది. అందుకనే అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ మనం అనేక సార్లు కూడా మరి గత అన్ని సంవత్సరాలుగా ఉమ్మడి నల్లగొండ జిల్లాలోనే, రాష్ట్రంలోనే ఉమ్మడి నల్గొండ జిల్లా మొదటి స్థానం ఉందంటే దానికి కారణం ఇక్కడ ఉన్న ప్రిన్సిపాల్స్, కోఆర్డినేటర్స్ అందరూ కూడా మరి ఒక సమన్వయంతో పనిచేసుకుంటూ ముందుకెళ్తారు కాబట్టి ఇవాళ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ముందు స్థాయిలో ఉందని చెప్పి కూడా మనం గర్వంగా చెప్పవచ్చు. ఇలా మనం చూస్తుంటున్నాం మీడియా మిత్రులు ఎంత కష్టపడతారంటే మీడియా మిత్రుల సహాయ సహకారం వల్ల ఇవాళ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ రాష్ట్రంలో నల్లగొండ ఉమ్మడి జిల్లాలో ఉన్న అంతా మీడియా మిత్రులు ఉన్న 10 అధ్యయన కేంద్రాలు కూడా మీడియా మిత్రులు చాలా చక్కగా వాళ్ళు కూడా చాలా చోట్ల కౌన్సిలర్గా పనిచేస్తున్నారు. సార్ మేము కూడా మా సహాయ సహకారం అందిస్తాం, ఎవరైతే బీద పిల్లలు ఉన్నారో, ఎంతోమంది ఆర్థికంగా స్తోమత లేని చదువు మధ్యలో ఆపేసిన వస్తారు, వాళ్ళకు కూడా మీకు సహాయ సహకారం అందిస్తాం. అంబేద్కర్ యూనివర్సిటీ వాళ్ళ ముందంటే దాని కారణం వాళ్ళే అని చెప్పి కూడా పిల్లర్స్ అంటే ఎవరు? మొత్తం కౌన్సిలర్స్ మీడియానే.
కాబట్టి మన ఇవాళ అంబేద్కర్ యూనివర్సిటీ ఈసారి మనకు చాలా అడ్మిషన్ కూడా లేట్ ప్రక్రియ లేట్గా స్టార్ట్ అయినందువల్ల మనం ఎంత కష్టపడి ప్రక్రియ విద్యార్థుల సంఖ్యను గణనీయంగా పెంచాలని చెప్పి హైదరాబాద్లో కూడా మీటింగ్ జరుగుతుంది. ఇవాళ అడ్మిషన్ ప్రక్రియ భాగంగానే మళ్ళీ నన్ను స్టేట్ కోఆర్డినేటర్గా నియమించారు అడ్మిషన్, ఓన్లీ అడ్మిషన్లకు. కాబట్టి దానిలో భాగంగానే ఇప్పుడు రాష్ట్రం మొత్తం తిరగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దాంట్లో మొట్టమొదటిసారి కూడా మన నల్గొండ జిల్లాలో మనం అధ్యయనం ఫస్ట్ పెంచుకోవాలి. ఆ తర్వాత మనం అన్ని అధ్యయన కేంద్రాలు కోఆర్డినేషన్ చేసుకుంటూ మళ్ళీ మేము ప్రతిరోజు కూడా అన్ని అధ్యయన కేంద్రాలను జిల్లాల వారిగా రీజనల్ కోఆర్డినేటర్లను, అట్లా స్టడీ సెంటర్ కోఆర్డినేటర్లు, ఇలా అధ్యయన కేంద్ర coordinator, regional coordinator, regional coordinator మాతోటి ఇలా సమన్వయం చేసుకుంటూ ముందుకు పోతున్నాం. కాబట్టి ఇలా అంబేద్కర్ యూనివర్సిటీ ముందు భాగంగా మనం కూడా తెలుసుకుంటున్నాం. అలాగే మరి ప్రక్రియలో బాగా ఇక్కడ వచ్చినందుకు చాలా ప్రిన్సిపల్ గారు చాలా ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఇవాళ మీటింగ్ అరేంజ్ చేసినందుకు ప్రిన్సిపల్ గారికి, అలాగే ఈ మీటింగ్ అటెండ్ అయ్యి మరి పబ్లిసిటీ కూడా ఎక్కువ ఇచ్చిన మీడియా మిత్రులందరికీ, అలాగే కౌన్సిలర్లకు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మరి సమావేశాన్ని ఇంతటితో ముగించినందుకు నేను కోరుకుంటూ.